సుధీర్ కి నాకు పెళ్ళి చేయండి అంటూ లైవ్లో సుధీర్ తల్లికి చెప్పారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రష్మి ఇంత పెద్ద బాంబు పేల్చింది ఏంటా అని అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. రష్మి ఏదైనా మనసులో ఉందంటే ఎవరికి ఎక్కువ చెప్పదు, అది బాధ అయినా సంతోషమైనా. అలాంటి రష్మి మొట్టమొదటిసారిగా సుధీర్ విషయంలో ఇలా మనసు విప్పి మాట్లాడుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎన్నో రోజుల నుంచి కలిసి తిరుగుతున్నారు, కానీ వారి మనసులో మాట మరి వారిద్దరే చెప్పుకోలేదనే వార్త కూడా వినిపించింది. ఎన్ని ఏదేమైనా సుధీర్ అంటే తనకి ఇష్టమని మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సుధీర్ లేకపోతే నేను ఉండలేను కావచ్చు అని, సుధీర్ నాకు ఎక్కడ దూరమైపోతాడో అని చెప్పి రష్మి ముందుగానే తన మనసులో మాట చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. నేరుగా మరి సుధీర్ ఇంటికి వెళ్ళి సుధీర్ తల్లితో మాట్లాడిన మాటలు వింటే మనందరం షాక్ అవ్వాల్సిందే. ఆంటీ, మరి సుధీర్ విషయానికి వస్తే నాకు సుధీర్ అంటే చాలా చాలా ఇష్టం, సుధీర్కి నాకు పెళ్ళి చేయండి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి. ఇక అది విన్న సుధీర్ తల్లి ఒక్కసారిగా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.